ఇన్ని కార్యాలయాలు, ఇంతమంది ప్రభుత్వ సిబ్బంది ఉన్నప్పటికీ గిరిజనులకు రేషన్, ఆధార్ కార్డులు కూడా లేవు. పేదల విషయంలో ఈ దేశంలో ఏం నడుస్తుంది అంటూ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పైనాపురం పంచాయతీలోని ఆయన దత్తత గ్రామమైన చిన్న సంఘాల్లో సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా స్థానిక గిరిజనులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సోమిరెడ్డి ప్రత్యేక చొరవతో మంజూరు చేయించిన ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఓటర్ ఐడి కార్డులు ఆయా లబ్ధిదారులకు అందజేశారు. పండుగ సందర్భంగా స్థానిక గిరిజనులకు బట్టలు, పిల్లలకు పుస్తకాలు అందజేశారు.
రామ్మోహన్ ఇద్దరు రామ్మోహన్ వచ్చాడు.
అంతే.
ఎన్ని వందేనా?
ఈ ఫోటో.
ఆధార్ కార్డు లేకుండా సర్పంచ్. ఇక్కడ పైనాంపురం గ్రామంలో 2 గిరిజన వార్డులు ఉన్నాయి. అక్కడ అది విలేజ్ షిఫ్ట్ చేయించాలా. ఇది ఇక్కడే, ఈ గ్రామం ఇక్కడే ఉంటుంది, చిన్న సంఘం. గిరిజనుల పరిస్థితి ఎట్టుందంటే, బర్త్ సర్టిఫికేట్స్ నేను ఇనిషియేటివ్ తీసుకున్న తర్వాత, నేను శ్రద్ధ తీసుకున్న తర్వాత ఈ ఉండే 2 కాలనీల్లో బర్త్ సర్టిఫికేట్స్ 70 ఇవ్వాల్సి వచ్చింది. ఆధార్ కార్డులు 80 మందికి ఇచ్చారు. 80 ఆధార్ కార్డులు లేవు. భారతదేశ పౌరులు ఈ భూమి మీద పుట్టినోళ్ళు, కానీ దురదృష్టం గిరిజనులు. అది ఇప్పుడు ఈ జరిగిన అన్యాయం ఏంటంటే గిరిజనులు కాబట్టి వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్స్ ఉండవు, ఆధార్ కార్డులు 80 మందికి లేవు, ఓట్లు 43 మందికి లేవు ఓట్లు. తర్వాత పొజిషన్ సర్టిఫికేట్, వాళ్ళ స్థలాలకి పొజిషన్ సర్టిఫికేట్లు వాళ్ళకి ఎలాంటి ఆధారాలు లేకపోతే 17 మందికి ఇప్పించాము. ఇప్పుడు ration cards pending 35, old age pension pending 18. ఏమని చెప్పాలా? ఒక సచివాలయం, ఒక 12 మంది ఉద్యోగస్తులు, ఒక పంచాయతీ కార్యాలయం, పంచాయతీ సెక్రటరీ సిబ్బంది, ఒక ఎంఆర్ఓ ఆఫీస్, ఒక ఎండిఓ ఆఫీస్. ఈ ఏం నడుస్తుంది ఈ దేశంలో? ఈ దేశంలో ఏం నడుస్తుంది పేదోళ్ళ విషయంలో? అన్ఫార్చునేట్. అందుకనే నేను నియోజకవర్గం మొత్తం స్పెషల్ డ్రైవ్ పెట్టించా ఆధార్ కార్డ్స్ విషయంలో. మ్యాక్సిమం ఆధార్ కార్డులు వాళ్ళకి ఇచ్చాం. అంటే ఆధార్ కార్డు లేకపోతే రేషన్ కార్డు అప్లై చేసుకునేదానికి లేదు, ఓల్డ్ ఏజ్ పెన్షన్ అప్లై చేసుకునేదానికి లేదు, ఇంకెలాంటి ఆధారం లేదు. ఆయన ఈ గడ్డ మీద పుట్టుండాడనే ఆధారాలు లేవు. అది పరిస్థితి. సో ఇప్పుడు నేనేం చెప్పానంటే మొత్తం కొత్తగా ఇంకా గవర్నమెంటు, మా ప్రభుత్వం ఇల్లు శాంక్షన్ ఇంకా చేయబోతా ఉంది, ఇంకా చేయలే. వాటిల్లో ఇళ్ళు శాంక్షన్ చేయించేస్తా, ఆ రేషన్ కార్డ్స్ 35 మందికి ఇప్పిస్తా, ఆ 18 మందికి పెన్షన్లు, ఓల్డేజ్ పెన్షన్లు కూడా ఇప్పిస్తాము, ఇళ్ళు కట్టిస్తాము. వాళ్ళకి ఏం కావాలనో వసతులు చూస్తా. మ్యాక్సిమం గిరిజన కాలనీల మీద కాన్సన్ట్రేట్ చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాము. అందుకనే ఫస్ట్ 1-2 నెలలు ఆధార్ కార్డుల మీద డ్రైవ్ పెట్టాం. మ్యాక్సిమం నియోజకవర్గాల్లో ఆధార్ కార్డులు లేని వాళ్ళకి ఇప్పిస్తున్నాం. రేపు ఆ పెన్షన్లు అన్నీ కూడా కాన్స్టిట్యున్సీ వైజ్ గిరిజనుల విషయం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవటం జరుగుతుంది. ఆ టాయ్ దేనికి పనికి రాకుండా ఉన్నాయి, అవి కూడా కొత్తగా కట్టిస్తాం. వాళ్ళు బడికి పోతున్నారా లేదా, వాళ్ళకి న్యాయం జరుగుతుందా, వాళ్ళకి ఏమన్నా అన్యాయాలు జరుగుతున్నాయా, ఎవరైనా పెద్దరెడ్లు వాళ్ళ స్థలాలు ఏమైనా కబ్జా చేస్తున్నారా, వాళ్ళకి భూములు ఉంటే ఇప్పుడు భూములు చూడండి, వాళ్ళకి నష్టపరిహారం ఎప్పుడో 49,000 ఉంటే చాలామందికి పెండింగ్ ఉందంట. రీసెంట్గా మనం 18 లక్షలు ఇప్పించున్నాం. ఆ 18 లక్షల లెక్క నష్టపరిహారం రావాలి కదా, రానోళ్ళు కొంతమంది. సో వీటన్నిటి మీద నేనేమంటానంటే ప్రజలందరూ, ఓటర్స్ అందరూ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిందే. కానీ అమాయకులు ఎవరు? గిరిజనులు. మోసపోయేది ఎవరు? గిరిజనులు. నోరు లేని వాళ్ళు ఎవరు? గిరిజనులు. చదువు లేని వాళ్ళు ఎవరు? నిరక్షరాస్యులు ఎవరు? గిరిజనులు. వాళ్ళ గురించి సొసైటీ, నేను ఒక్కడినని కాదు, అధికారులు, నేను వీలైతే మొత్తం సిబ్బందికి ఒక లెటర్ పంపిస్తా, సచివాలయం సిబ్బందికి అలర్ట్ చేస్తా.
మీకు బాధ్యత లేదా? ఏం చేస్తున్నారు? 5 ఏళ్ళు 6 ఏళ్ళ నుంచి సచివాలయం సిబ్బంది 12 మంది పనిచేస్తున్నారు. ఎవరి కోసం మీకు ఉద్యోగాలు? ఎవరి కోసం మీకు జీతాలు? ఆ పేద ప్రజల బతుకుల కోసం మీ గ్రామాల్లో పెడితే మీరు 30,000 50,000 జీతాలు తీసుకొని నెలకి వాళ్ళకి రావాల్సిన 4,000 పింఛను రాకుండా, వాళ్ళకు ఉన్న స్థలాలకి పట్టాలు లేకుండా, ఆధార్ కార్డ్స్ లేకుండా ఉంటే గోల్డ్ గెలుకుంటా జీతాలు తీసుకుంటారా 1వ తేదీ? ఇది దురదృష్టం. ఇది నేను జిల్లా అధికార యంత్రాంగానికి కూడా చెప్తుండా, జిల్లా మొత్తం గిరిజన వాడల్లో ఆధార్ కార్డులు ఒక్క సర్వేపల్లి కాదు, మొత్తం నెల్లూరు జిల్లాలో ఆధార్ కార్డ్స్, రేషన్ కార్డులు, పెన్షన్లు, వాళ్ళ స్థలాలకి పొజిషన్ సర్టిఫికేట్లు, బర్త్ సర్టిఫికేట్లు. ఇప్పుడు నేను చెప్పాను కదా, నేను ఇక్కడ బర్త్ సర్టిఫికేట్లు ఇప్పించాం, ఆధార్ ఇప్పించాం, ఓటర్స్ ఎన్రోల్ చేయించాం, పొజిషన్ సర్టిఫికేట్లు ఇచ్చాం, ఇప్పుడు మళ్ళీ రేషన్ కార్డులు ఇవ్వబోతున్నాం. ఒక్క గిరిజన కాలనీ గురించి నేను పట్టించుకుంటే 80 మందికి ఆధార్ లేదా, బర్త్ వాళ్ళు పుట్టిన సర్టిఫికేట్ లేదా, ఓట్లు లేవా, రేషన్ లేదా, పొజిషన్ లేదా? ఏందయ్యా, ఎక్కడికి పోతున్నామయ్యా మనం? దురదృష్టం ఇది. నేనేమంటాను, నా పక్కన ఉండేవాళ్ళు, ఈ ఊర్లో ఉండేవాళ్ళు ఏం చేస్తున్నారు? మా సర్పంచ్ దగ్గర నుంచి, మా నాయకులు, పాత నాయకుల దగ్గర నుంచి ఏం చేస్తున్నారు? తోటి బిడ్డలకి ఈ పరిస్థితి ఉన్నప్పుడు అందుకని వీళ్ళు అధికారులు, సచివాలయ సిబ్బంది, మా తోటి నాయకులు, కార్యకర్తలు అందరూ గిరిజనుల విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టండి. అక్కడ దళితులు, ఎస్సీలు, బీసీల్లో ఎవరికి అన్యాయం జరుగుంటే ప్రత్యేక దృష్టి పెట్టండి అని నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.